నమస్తే ఫ్రెండ్స్, తెలంగాణ స్పెషల్ నేను గుడాలను వేసి మీ ముందుకు తీసుకొచ్చానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి బొబ్బరి గుడాలండి. బొబ్బరి గుడాలంటేనే నోట్లో వేసుకుంటే చాలా కమ్మగా అంటే కమ్మగా ఉంటాయి. మనం నమిలి మింగినా కొద్దీ ఎంత కమ్మగా అంటే అంత కమ్మగా ఉంటాయి. టేస్ట్ మాత్రం అద్దరిపోయాయండి బొబ్బరి గుడాలు. ఈ వర్షాకాలంలో గుడాలు వేసుకొని తింటే టేస్ట్ మాత్రం అద్దరిపోతాయి. వేడి వేడిగా గుడాలను సర్వ్ చేసుకొని ఇంట్లో వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. నా చిన్నతనంలోనైతే బొబ్బరి గుడాలు ఏ చిన్న ఫంక్షన్ నుంచి పెద్ద ఫంక్షన్ వరకు బొబ్బరి గుడాలను వేసి పెట్టేవాళ్ళండి. కళ్ళు గుడాలు అంటేనే తెలంగాణ స్పెషల్ అండి. తెలంగాణలో కళ్ళు గుడాలు లేనిది ఏ ఫంక్షను జరిగేది కాదు. నేను రెండు రకాల బొబ్బర్లను తీసుకున్నాను, ఎర్ర బొబ్బరు, తెల్ల బొబ్బర్లు. ఇవి మంచిగా వాష్ చేసిన తర్వాత వాటర్ పోసి నైట్ అంతా నానబెట్టాను. ఇలా గోరుతో గిల్లితే చూడండి రెండు ముక్కలు అయిపోయాయి కదా. ఇలా మంచిగా నానాలి. నానిన తర్వాత వాటర్ని అంతా వంపేసి మరొక గిన్నె తీసుకొని నానబెట్టిన బొబ్బర్లను వేసేసుకొని, బొబ్బర్లు మంచిగా నానాయి కదా, త్వరగానే ఉడికిపోతాయి. వాటర్ ఎక్కువ ఏం అవసరం ఉండవు. ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని గిన్నెను స్టవ్ పైన పెట్టేసుకొని బొబ్బర్లను ఉడికించుకోవాలి. బొబ్బర్లు ఉడికేలోపు ఒక పెద్ద ఉల్లిపాయను చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకును కడిగి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే బొబ్బర్లు మెత్తగా ఉడికిపోయాయి. చేతితో నలిపి చూపించాను కదా. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత మనము టేస్ట్ తగినంతగా సాల్ట్ని వేసేసుకొని మరి కాసేపు ఉడికించి గిన్నెను దింపిన తర్వాత వాటర్ అంతా వంపి గుడాలను పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఆవాలు జీలకర్రని వేసేసుకొని రెడ్గా ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకును వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై కాకుండా చూసుకోండి. ఇప్పుడు అందులోకి టేస్ట్కి తగినంతగా ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెము కారము ఉప్పును వేసేసుకొని మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత మనము ఉడికించిన గుడాలను వేసేసుకొని మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. సర్వింగ్ బౌల్లో వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగే డైరెక్ట్గా సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది గుడాలల్లో. నేను కొత్తిమీరను సన్నగా కట్ చేసి వేసేసి మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుతున్నాను. గుడాలల్లో కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొత్తిమీర వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత తిని చూస్తే టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి. నేను చేసిన ఈ గుడాల వీడియో నచ్చినట్టయితే మీ వాళ్ళందరికీ షేర్ చేయడము మర్చిపోకండి. నచ్చితే లైక్ కొట్టడము మర్చిపోకండి. నా వీలైనంత మందికి షేర్.